శ్రీ గురుభ్యో నమః. హరి ఓం నమః. జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. మన యొక్క స్థితిగతులు కానీ, మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ, మనకి కాలం కలిసి రావడం కానీ, లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ, మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ, మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ, ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం. రైట్ కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం, ఇక్కడ పెట్టకూడదు, ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి, మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవడం లేదు అని అంటే, జాతక చక్రాన్ని పరిశీలన చేయడం అనేటువంటి రకరకాల విధానాలు ఉంటాయి. కొంతమంది అంశ చక్రంలో, కొంతమంది ఆరూఢ చక్రంలో, మరికొంతమంది నవాంశ చక్రంలో, మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు. అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి. అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి, జాతక రీత్యా అనుసరించి, గోచారంలో జరిగేటువంటి తప్పుదాల ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా శనీశ్వరుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలగడం, శుక్రుడు రవికుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు, దీని కారణంగా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అంటే మేషం మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుంటాము. మకర రాశి వారికి శని రాహువులు కలిగి ఉండడం వల్ల మనోస్థైర్యం పెరుగుతుంది. మీ మీద మీకు ఒక నమ్మకం అయితే ఏర్పడుతోంది. జనవరి నాలుగవ తారీఖు నుంచి పదిహేను మధ్యలో ఖచ్చితంగా మీరు వ్యాపారాలు కానీ లేదా ఉద్యోగ స్థిరత్వం కానీ ఏర్పడుతూ ఉంటుంది. ఈ మకర రాశి వారు అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తూ ఉంటారు. పైగా అందరినీ కూడా మీ యొక్క విజయంలో భాగస్వాములు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త బంధాలను ఏర్పరచుకుంటూ మీ స్నేహాన్ని ఉన్నతంగా ఏర్పరచుకుంటూ ఉంటారు. మీ మాట, మీ ప్రవర్తన అన్నీ కూడా అందరికీ నచ్చి ఇది వరకు ఇచ్చేటువంటి గౌరవం కంటే ఇంకాస్త గౌరవాన్ని ఇచ్చి మీరు అనేటువంటి వారి వల్లే అద్భుతంగా ఈ సంస్థలు ఎదురుకు వెళ్తున్నాయని మిమ్మల్ని ఒక గౌరవప్రదమైన స్థానంలో చూస్తూ ఉంటారు. మకర రాశి వారు మీ యొక్క ఆలోచన అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి దాన్ని యాక్యురేటెడ్గా మీరు అంచనా వేయగలుగుతూ ఉంటారు. డిసెంబర్ నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి రెండో తారీఖు వరకు కూడా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ప్రతి విషయాల్లో కూడా మీ సలహాలనే ప్రధానంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో ఇంతకు ముందు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది మళ్ళా పునరుద్ధరీకరమయ్యే అవకాశం ఏర్పడుతుంది. కాస్త మీరు ఆరోగ్య విషయంలో వ్యక్తిగతమైన శ్రద్ధను వహించడం చాలా మంచిది. చర్మానికి సంబంధించి కొన్ని ర్యాషెస్ అనేటువంటి ఏర్పడుతున్నాయి. అయినా సరే మీరంటూ ఒక నమ్మకంతో మీ జీవితాన్ని కొనసాగించడం జరుగుతుంది. మకర రాశి వారు ఇంతకు ముందు మీరు ఏ పనులైతే మా వల్ల కాదు అని ఆపేశారో ఆ పనులు పూర్తి చేయడము, ఆ పనిలో విజయం సాధించడము ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఇక మకర రాశి వారు మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా విభిన్నంగా ఉండడం, ప్రతి దాంట్లోనూ కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకోవడం చేస్తూ ఉంటారు. రవి, కుజుడు, శుక్రుడు కలయిక ఉండడం వల్ల మీ యొక్క అంచనాలు ఎట్టి పరిస్థితుల్లో తారుమారయ్యే అవకాశం లేదు. మీ యొక్క వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి అద్భుతంగా జరిగేటువంటి వ్యవస్థ నడుస్తోంది. ఇక మకర రాశిలో వారికి స్థితిగతులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి శత్రువులు కానీ ఎక్కువ అవుతూ ఉంటారు. కాస్త శత్రువు యొక్క భయం అనేటువంటిది ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా కాళీ కవచాన్ని వినడం కానీ దీపాదుర్గ కవచం వినడం కానీ చేయండి, మీకు కలిసి వస్తుంది. శత్రువుల వల్ల మిమ్మల్ని ఎంతసేపటికి కిందకి లాగాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నిత్యము కూడా ఎర్రటి ఒత్తుతో నువ్వుల నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. ఈ మకర రాశి వారు డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి ఏడవ తారీఖు వరకు ఈ నెల రోజులు కూడా కాళీ ఆరాధన లేదా గౌరీదేవి ఆరాధన చేయడం చాలా శ్రేష్టము. మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయంలో పసుపు పుష్పాలతో అర్చన చేయండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. శుక్రుడు, రవి, కుజుడు కలయిక ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న స్థాయిలో నిర్వర్తించడం వల్ల అనేకమైనటువంటి నరఘోష వ్యవస్థలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఆరావాలి కుంకుమలు కానీ లేదా గోపురం కుంకుమలో కర్పూరాన్ని కలుపుకుని చక్కగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ వృత్తలాకారంగా పెట్టుకోండి. అమ్మవారి కటాక్షం సర్వసం జరుగుతూ ఉంటుంది. ఇక మకర రాశిలో వారు పాత బంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా పెడుతుంటారు. కొత్త బంధాల నుంచి లాభం ఎంతవరకు ఉందో కేవలం దాన్ని మాత్రమే మీరు హెచ్చన వేస్తూ ఉంటారు. ఈ కొత్త బంధాల వల్ల మనకి ఎంతవరకు కలిసి వస్తుంది అనే మాటను మాత్రమే మీరు చర్చిస్తూ ఉంటారు. కావున మకర రాశి వారు జనవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా శుభ ఆనంద కేలి విరాహంతో తొలతూగుతూ అమ్మవారి కటాక్షాన్ని పొందుతూ జరగడం జరుగుతుంది. వీపు భాగంలో వెన్నుముక చివరి భాగంలో కనుక పుట్టుమచ్చ ఉంటే అతడు ఏ విషయాన్నన్నా సరే, ఎంత పెద్ద విషయాన్నన్నా సరే సమస్యని క్షణాల్లో పరిష్కారం చేసేటువంటి తెలివితేటలు ఉన్నవాడు అవుతాడు. కొంతమందికి ఏమవుతుందంటే ముక్కు గోడల భాగంలో పుట్టుమచ్చ ఉంటుంది, ఇక్కడ ఈ భాగంలో పుట్టుమచ్చ ఉంటుంది, లేదా ఈ భాగంలో పుట్టుమచ్చ ఉంటుంది. ఇలా ఉన్నటువంటి వారు ఎక్కువ శాతము ఆహార పదార్థాలకు సంబంధించి కానీ షెఫ్లు కానీ లేదంటే కనుక వీరు వినూత్నంగా అందరికంటే వినూత్నంగా ప్రయత్నాలు చేసేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇక ఈ భాగం నుంచి ఈ భాగం వరకు ఎవరికైతే పుట్టుమచ్చ ఉంటుందో వారు కనుక ఆశ్లేష నక్షత్రంలో పుడతారో పరిపూర్ణమైన సుబ్రహ్మణ్య స్వామి కటాక్షం కలుగుతుంది. ఇది ఖచ్చితం. ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న వారి యొక్క ధనాన్ని మనం తీసుకుంటే వారి దగ్గర నుంచి కలిసి వస్తుంది, వారు కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటారు. కాబట్టి పుట్టుమచ్చను ఆధారంగా కూడా మనం మన యొక్క స్థితిగతులను మన యొక్క పరిస్థితులను మార్చుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ వ్యవస్థ అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక్క శాస్త్రంలోనే ముఖం చూసి జాతకం చెప్పడం, చేతి రేఖను చూసి జాతకం చెప్పడం, నాడిని చూసి జాతకం చెప్పడం, మీరు పుట్టిన date of birth, time, place of birth చూసి జాతకం చెప్పడం, కొంతమంది మీ పేరు బలాన్ని బట్టి జాతకం చెప్పడం, కొంతమంది ఏంటంటే మీరు పుట్టిన డేటు టైము తెలియదు, ఏదో ఆ టైంలో ఏదో పేరు పెట్టేశారండి అంటారు. చేతి రేఖలు కంటే పుట్టుమచ్చ ఆధారంగా వచ్చేటువంటి జాతకం డెబ్బై తొమ్మిది శాతం ఖచ్చితమవుతుంది. జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అనుకోండి, నక్షత్రాలు తెలియవు, నక్షత్రం తెలియకపోతే నక్షత్ర ప్రకారంగా పేరు పెట్టడం కుదరదు. కొంతమంది పేర్లు అనేది ఏదో మన ఇష్టదైవమనో లేకపోతే తాతగారి పేరునో అలా పెట్టేసుకుంటుంటారు. ఆ పేరు కూడా కలిసి రావట్లేదు, పేర్లు మార్చుకుంటూ ఉంటారు. కానీ నాడి మారదు, అదేవిధంగా పుట్టుమచ్చ మారదు. ఇవి రెండు కూడా ఖచ్చితమైన ప్రామాణికాలు ఇవ్వడానికి ఆధారపడేటువంటి జాతకాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ జాతకాల విషయంలో మీకేదన్నా సందేహాలు ఉంటే కింద స్క్రోల్ నెంబర్ సంప్రదించండి. మీకు పూర్తి వివరణ ఇవ్వడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతుంది. మంగళం మహత్.